నెంబర్ రెండు వందల డెబ్బై ఒకటి, రెండు వందల డెబ్బై రెండు. మీరా ఈసారి ఎక్కడా దొరకని, ఎప్పుడు చాలా అంటే ఈ జనరేషన్ ఎప్పుడు చూడని ఐటమ్ చూసుండొచ్చు, బట్ ఇది హ్యాండ్ మేడ్ ప్రింట్ అనమాట. ఓన్లీ హ్యాండ్ మేడ్ ప్రింట్ తో వస్తుంది. కంప్లీట్ ప్లెయిన్ శారీస్ మీద మన పర్టికులర్, అవును, ఎంతవరకు ఎక్కడా మీరు చూసి ఉండరు.
సో మన ఛానల్లో అయితే ఇప్పుడు దాకా నేను పెట్టలా.
Brush print, Brush ఇది కూడా మిషన్ ప్రింట్ కాదండి, పోయేది కాదు, ఓడిపోయేది ఏమీ కాదు, చిరాకు పుట్టి పారేయచ్చు.
okay.
క్వాలిటీ మాత్రం heavy laser georgette, heavy laser georgette ఆరు ముప్పై పక్కా వస్తుంది. ఇంకోండి, ఇది పల్లో పార్ట్.
ఓకే.
ప్రతి శారీ ఓపెన్ చేయలేను, ఎందుకంటే ఈ ప్లెయిన్ శారీస్ కదా కొంచెం డిస్టర్బెన్స్ అనిపించవచ్చు మీకు, అందుకని ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి పల్లో పార్ట్ ఇది, ఇది షోల్డర్ పార్ట్.
ఓకే.
నెక్స్ట్ మీ కట్టు చెంగు అంతా మీకు ఇలాగే వస్తుంది. ఇదిగోండి.
ఓకే.
కట్టు చెంగు అంతా అలా వస్తుంది. స్టార్టింగ్ టు heavy Laser georgette మీద వస్తుంది, బ్రష్ ప్రింట్.
కంప్లీట్ మనకి వచ్చరికి heavy laser georgette.
ఇది పల్లో బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి.
ఆహా.
మనకు కావాలంటే ప్లెయిన్ తీసుకోవచ్చు, లేదంటే డిజైనర్ బ్లౌజ్ కావాలన్నా కూడా మన దగ్గర దొరుకుతుంది, లేదంటే బయట మీరు యూజ్ చేసుకోవచ్చు.
అదే.
బట్ మేము ఇచ్చేది మాత్రం న్యూ ఛానల్, న్యూ ఐటమ్ అనేది ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం, జనాలకి ఇంట్రొడ్యూస్ చేయాలి. కొన్ని తరాలు మన అమ్మలు కట్టారు, మళ్ళీ ఇప్పుడు మనం కట్టలేరు. ఇప్పుడు జనరేషన్ కొత్త వాళ్ళకి చాలా ట్రెండింగ్ ఐటమ్ ఇది, చాలా బాగుంటుంది. దీంట్లో దాదాపు ఇరవై రెండు రంగులు ఉన్నాయి, ఇరవై రెండు రంగులు వస్తాయి.
ఇరవై రెండు రంగులు.
మీకు ఎక్కడన్నా మ్యాక్సిమం పది రంగులు ఇస్తే గొప్ప, మేము ఇరవై రెండు రంగులు ఇస్తాను నేను. లైటు డార్క్ రెండు కలిపి ఇరవై రెండు రంగులు ఇస్తానమ్మా.
అన్న మన షాప్ నెంబర్ అయ్యో సార్ చెప్పండి.
షాప్ నెంబర్ రెండు వందల డెబ్బై ఒకటి, రెండు వందల డెబ్బై రెండు. ఇది ఫస్ట్ టైం అంటే మనకి ఇందులో ప్రాఫిట్ రూపాయి కూడా ఆలోచించట్లా. ఇది హ్యాండ్ క్రాఫ్ట్. హ్యాండ్ క్రాఫ్ట్ అంటే ఈ ప్రింటింగ్ చేసినందు వాళ్ళకి డబ్బు, వాళ్ళకి ఆదాయం చే వాళ్ళకి ఏదో విధంగా హెల్ప్ చేయడం కోసం మనం ఇచ్చింది వితౌట్ ప్రాఫిట్ తో మేము శారీ చేస్తున్నాం. వాళ్ళ ఇందులో మన హ్యాండ్ ప్రింట్ వేసినందుకే minimum three hundred to three fifty పడుతుందమ్మా. ఒక శారీ ప్రింట్ వేస్తే త్రీ ఫిఫ్టీ టు కంపల్సరీ పడుతుంది. ఇలాంటి మీ శారీతో మీకు ఇంట మీకు లా ప్రాఫిట్తో మాకు సంబంధం లేదు. Only sari with with shipping కలిపి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, Free shipping Andhra Telangana.
Five double nine.
ఈ రెండు మన తెలుగు రాష్ట్రాలకి అనుకూలంగా ఇచ్చే రేటు కోసం అందరికీ పరిచయం చేస్తున్నాం.
Okay. ఓకే.
నేను
సో క్వాలిటీ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. అండ్ కట్టుకుంటే ఇట్లాంటి శారీస్ అపీరెన్స్ కూడా చాలా వేరనమాట. అండ్ మనకి ఫైవ్ డబల్ నైన్ రూపీస్ పడుతుంది. మనకి వచ్చరికి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చండి. అండ్ ఇవన్నీ కూడా మనకి వచ్చేసరికి ఎంత వాష్ చేసినా ఈ వర్క్స్ కానీ ఏవి పోవన్నమాట.
పోయేది కాదమ్మా, హండ్రెడ్ పర్సెంట్. మళ్ళా మా షాపుకి రావాలని కోరుకుంటారు, మళ్ళా కొత్త ఐటమ్ ఎప్పుడు ఇస్తారు, ఎలా పెడతారన్న
అండ్ వీరి దగ్గర నుంచి ఈ కలెక్షన్ బాగా అంటే ఏంటంటే బాగా మూవింగ్ ఉన్నటువంటి కలెక్షన్ అనమాట. అండ్ ఈ వీటి మీద ఎప్పుడు కలెక్షన్ అనేది మెయింటైన్ చేస్తూనే ఉంటారు. అండ్ చాలా మంది చాలా మంది
క్రియేషన్ అమ్మా, మెయిన్ క్రియేషన్ కోసం క్రియేట్ చేస్తాం, ఏదో ట్రై చేస్తూ ఉంటాం మాక్సిమం మేము క్రియేషన్ కోసం.
పింక్
మీకు ఈ డిజైన్ కావాలంటే ఈ కలర్స్ కలర్స్ ఒకటే వస్తుంది, డిజైన్ మారుతూ ఉంటుంది. మీకు ఏ డిజైన్ లో ఏ కలర్ కావాలన్నా కూడా ఇస్తాం.
ఓకే.
ఇవన్నీ ఎన్ని శారీసే మొత్తం ఇరవై రెండు రంగులు మొత్తం శారీస్ ఎన్ని చివరి నుంచి చివరి దాకా అన్ని ఒక్కొక్క రంగు పది పదిహేను దాకా దొరుకుతుంది, ఇబ్బంది ఏమి ఉండదు. ఇది మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, ఇది మేము చేపించేది. ఇవి
Okay. So next bottle green.
sari మొత్తం వీడియో మొత్తం క్లారిటీగా వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మధ్యలో కొంచెం మిస్ చేసి తర్వాత నాకు ఇది చెప్పలేదని అనుకోవద్దు. కంప్లీట్గా వీడియో వినండి.
Okay.
మేమేమి చెప్పామో క్లారిటీగా ఫస్ట్ మొత్తం విన్న తర్వాత మీరు డిసైడ్ అవ్వండి, మేము కొనాలా వద్దా అనేది మీకు ఫస్ట్ క్లారిటీ వస్తుంది.
మంచి ice blue colour. Okay. Sari పక్కా మనకి సిక్స్ థర్టీ కటింగ్ అయితే ఉంటుంది.
సిక్స్ థర్టీ పక్కా.
Wine colour. So very nice అండి, చాలా బాగుంది.
item అయితే ఎక్సలెంట్ ఐటమ్ ఉంటుంది అసలు.
ఆరెంజ్. So orange colour ఏదైనా అంటే లాంగ్ ఫ్రాక్ అలా కుట్టించుకోవడానికి కూడా బాగా యూజ్ అవుతుంది.
అసలు లాంగ్ ఫ్రాక్ కాదు, ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళు కట్టుకుంటే ఎంత బాగుంటుంది చూడండి. మీకు అసలు కట్టాలనిపిస్తుంది ఆ మోడల్. అసలు చూస్తుంటే ఒకసారి కడితే ఆటోమేటిక్ గా ఇంకో నలుగురు అట్రాక్ట్ అవుతూ ఉంటారు ఐటమ్ అనేది. చమ్కీ కంటే కూడా గ్లేజింగ్ ఉంటుంది బ్రష్ ప్రింట్ శారీస్ అనేది. ఓల్డ్ ఇస్ గోల్డ్, అదొక్కటే మనం చెప్పగలిగేది. White,
So white colour,
red,
tomato red,
black.
black colour.
మీకు ఇదిగోండి ఇప్పుడు మూడు డిజైన్స్ పెట్టాను ఇక్కడ మీకు. ఈ కలర్ లో ఈ డిజైన్ కావాలన్నా ఇస్తాను, ఈ కలర్ లో ఈ డిజైన్ కావాలన్నా ఇస్తాను, ఎందులో కావాలన్నా ఇస్తాను నేను.
Okay okay ఓకే త్రీ డిజైన్స్లో ప్రతి కలర్ ఉంటుంది.
ప్రతి రంగు ఉంటుంది. కాకపోతే మీకు అన్ని మిక్స్డ్ గా చూపిస్తున్నా మీకు యాక్చువల్గా ఇప్పుడు మిక్స్డ్ గా చూపిస్తున్నా అంతే.
Sea green. Okay. ఒక రెడ్ కనుక వేసుకుంటే డిఫరెంట్ బ్లౌజ్ ఏదైనా
డిజైనర్ బ్లౌజులు దొరుకుతాయి అమ్మా అసలు. మేము అది కూడా చేస్తే మీరు ఇంకా రేట్ ఎక్కువ అంటారు కస్టమర్కి. ఏంటంటే
మెరూన్ రెడ్ అండి. సో మెరూన్ కలర్ చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. ఏదైనా మంచి బ్లౌజ్ కనుక బేరప్ చేసుకుంటే నిజంగానే అసలు చాలా చాలా బాగుంది. అండ్ చెప్పినట్టుగానే మేబీ ఇంతకు ముందు ఎప్పుడో డిజైన్ ఇప్పుడు మనకి మళ్ళీ చాలా ట్రెండ్గా గుర్తు చేసి తీసుకొచ్చారు.
ఇప్పుడు మనం వాడు ఇప్పుడు వస్తున్న ప్రతి శారీ ట్రెండ్ మన అమ్మమ్మలు మన అమ్మ అమ్మలు కట్టిన శారీసే ఇప్పుడు మళ్ళీ అది రీట్రెండ్ అవుతుంది, రీసైకిల్ అవుతుంది. అలాగే ఇప్పుడు మన ఇప్పుడు వచ్చే కొత్త జనరేషన్ సంబంధించి ఇది ఒక శారీస్ అనమాట.
రీసైకిల్ అవుతుంది కొత్త జనరేషన్కి. Okay okay.
నైస్ రామా గ్రీన్ కలర్ మీద. అండ్ వన్ మోర్ మనకి లైట్ లెమన్ ఎల్లో షేడ్ మీద అనమాట. అసలు ఏదన్నా సీక్వెన్స్ గ్రీన్ వేసినా, సీక్వెన్స్ రెడ్ వేసినా అసలు ఎంత బాగుంటుందో ఒక్కసారి అయితే ఊహించండి. అలానే వన్ మోర్ మనకు వచ్చరికి మంచి మెజంతా కలర్ మీద. సో ఈ బ్లూ కలర్ రెఫెల్స్ వేసినా, అలానే మనకి వచ్చరికి ఏదైనా గ్రీన్ కలర్ బేరప్ చేసినా చాలా అంటే చాలా బాగుంటుందండి. And five double nine free shipping అయితే ఉంటుంది, గమనించండి. అండ్ ఎన్ని కలర్స్ చూడండి, బ్యూటిఫుల్ కలర్స్. అండ్ నెక్స్ట్ వచ్చరికి ఇరవై రెండు కలర్స్ అండ్ మూడు డిజైన్స్.
ఇరవై రెండు రంగులు ఉన్నాయమ్మా, ఇబ్బంది
రాయల్ బ్లూ ఎంత బాగుంది కదా, మంచి ఏదైనా రెడ్డిష్ సీక్వెన్స్ వేసినా ఆరెంజ్ వేసినా కూడా చాలా బాగుంటుందండి. వావ్, మంచి henna green colour, light orange కనకాంబరం షేడ్ బేరప్ చేస్తే సూపర్.
మీ కాంబినేషన్ కూడా అర్థమయ్యేలా పక్కన పెట్టాను చూసారా? ఆ బ్లౌజ్ అలా వేస్తే అలా లుకింగ్ వేరు వస్తుంది, అపీరెన్స్ అనేది.
అవును లుక్, అవునవును, ఆ అపీరెన్స్ వేరు. అసలు మనము ఆ విధానంగా రెడీ అయితే అసలు అప్పుడు అప్పుడండి వీటి అందం తెలిసేది.
ఇప్పుడు ఈ శారీ చూశారు కదా, దీని కాంబినేషన్ తో ఇంకో శారీ బ్లౌజ్ చూపిస్తాను మీకు, ఇలాగ అర్థమవుతుంది.
ఓకే, వెరీ నైస్.
ఓకే రైట్, దీని బ్లౌజ్ ఇలా వేసుకోవచ్చు, ఇలా డిఫరెంట్ గా చూసుకోవచ్చు మీకు.
ఇలా వేసుకోవచ్చు ఈజీగా. ఫైవ్ డబల్ నైన్ విత్ మనకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందన్నమాట. ఇవి మాత్రం మేము ఎన్నిసార్లు చెప్పినా తక్కువేండి, ఎంత వాష్ చేసినా పోయేదేం లేదు. చూడండి నావీ బ్లూ అండ్ మనకి ఏదైనా
గుంటూరులో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా రండి, ఇలాంటి మోడల్స్ చాలా ఉంటాయి మా దగ్గర.
వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మన షాప్ అయితే ఉంటుంది, ఏడవ లైను.
ఏడో లైన్ అమ్మా, మాది వచ్చేసి ఏడో లైన్ వస్తుంది. షాప్ నెంబర్ వెంకట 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 రాఘవేంద్ర శారీస్, వెంకట రాఘవేంద్ర, క్లారిటీగా వినండి, వెంకట రాఘవేంద్ర శారీస్ రెండు వందల డెబ్బై ఒకటి, రెండు వందల డెబ్బై రెండు.
ఓకే, డెబ్బై రెండు.
అంటే మ్యూచువల్ అండర్స్టాండింగ్ తో కొంతమంది కొంచెం ఒకే పేరుతో ఉన్నట్లు అడక్కన వెళ్ళిపోవచ్చు. అలా కాకుండా షాప్ పెడుతున్నాను వెంకట రాఘవేంద్ర. క్లారిటీగా వింటే మాకు ప్రాబ్లం ఉండదు, మీకు ఇబ్బంది ఉండదు, వెతుక్కునే టెన్షన్ ఉండదు.
ఓకే అన్న.
ఓకే.